31 కోట్లని హైదరాబాద్లో మీ బంగ్లాలో దాచితే, అదే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మా జగనన్న ఈ 4 ఇయర్స్లో 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఇంకేదో సంక్షేమం గురించి మాట్లాడావే, చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో ఒకసారి తెప్పించుకో మీ ఆయనకు చెప్పి. 2014లో ఆయన ఇచ్చిన మేనిఫెస్టో తన వెబ్సైట్ నుంచే తీసేసిన దుర్మార్గుడు, మోసగాడు చంద్రబాబు నాయుడు. ఆ మేనిఫెస్టోలో ఒక్కటి కూడా చేయకుండా ఈరోజు మా మామ ఏదో సంక్షేమం చేసేసాడు, అభివృద్ధి చేశాడు, అలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తారా అండి అని చిలక పలుకులు పలుకుతుంటే ఎక్కడా సింపతి రాదమ్మా. ఇక మీరు చూడాలి, jaganmohanreddy గారికి దీంట్లో చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, చేయటం వల్ల వచ్చే లాభం కూడా లేదన్న విషయం మీరు తెలుసుకోవాలి. ఈరోజు చట్టం తన పని తాను చేసుకుంటూ పోయింది. ఆల్రెడీ 2018లోనే GST వాళ్ళు చంద్రబాబు నాయుడికి లేఖ రాయటం జరిగింది, మీ ప్రభుత్వంలో ఈ విధంగా అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పి. అయినా సరి చేసుకోలేదు అంటే కారణం ఏంటి? చంద్రబాబు నాయుడే ఆ స్కామ్ చేయిస్తున్నాడు కాబట్టి ఆ విచారణ జరగనీయకుండా చేయడన్నది నిజం. అలాగే ఈడీ నోటీసులు ఇచ్చింది. ఈడీ విచారణలో సాక్ష్యాధారాలతో నలుగురిని అరెస్ట్ చేయడమే కాకుండా ఏవైతే బోగస్ కంపెనీలతో పాటు డిజైన్ టెక్ అనే కంపెనీకి వీళ్ళు డబ్బులు పంపించారో ఆ డిజైన్ టెక్ ఆస్తులు దాదాపుగా 31 కోట్ల రూపాయలని అటాచ్మెంట్ ఇవ్వటం కూడా జరిగింది. అంతేకాకుండా మొన్న IT నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది. సో వీటిలో Lokesh పేరు ఉందన్న విషయం కూడా లోకేష్కి చంద్రబాబు నాయుడుకి కూడా తెలుసు. అందుకే ఆయన మీటింగ్స్లో 2 రోజుల్లో నన్ను అరెస్ట్ చేస్తారు, 2 రోజుల్లో నన్ను అరెస్ట్ చేస్తారని చెప్పుకున్నాడు. మరి తప్పించుకునే అవకాశం ఉంటే తప్పించుకుని ఉంటాడు కదా ఎప్పటిలాగే వ్యవస్థల్ని మేనేజ్ చేసి. కానీ సాక్ష్యాధారాలతో పట్టుబడ్డాడు కాబట్టి ఈరోజు బయటపడే పరిస్థితి లేదు కాబట్టి ఈ విధంగా సింపతి డ్రామా కోసం ఆయన డ్రామాలు ఆడాలని చూశాడే కానీ ఆ రోజు ఏసీబీ కోర్టులో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 10 గంటలు ఢిల్లీ నుంచి వచ్చిన లాయరు, స్పెషల్ ఫ్లైట్లో కోట్ల రూపాయలు తీసుకొచ్చిన లాయరు వాదించినా కూడా నీకు బెయిల్ రాలేదంటే అర్థం ఏంటి?
నువ్వు తప్పు చేశావు అనేది అక్కడ ప్రూవ్ అయ్యింది కాబట్టే, సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టే, నువ్వు బయట ఉంటే ఆ సాక్ష్యాలు తారుమారు చేస్తావు కాబట్టే నిన్ను అరెస్ట్ చేశారు. ఇక ఇచ్చిన నోటీసుల్లో, కేంద్ర సంస్థ ఇచ్చిన నోటీసుల్లో Lokesh పేరు ఉంది కాబట్టి ఈరోజు Lokesh కూడా అరెస్ట్ అవుతారన్న భయం ఉంది కాబట్టే ఈరోజు బ్రాహ్మణి అనే బ్రహ్మాస్త్రం అనుకొని ఒక అస్త్రాన్ని తీసుకొచ్చి ప్రయోగించాలని ప్రయత్నించారు. కానీ అది కూడా తుస్సుమనింది. ఎందుకంటే ఈ Lokesh అనేవాడి వల్లే ఈరోజు ఇంత జరిగింది. అతని స్నేహితుడు కిలారి రాజేష్ని పెట్టుకొని, చంద్రబాబు నాయుడు తన పిఏ శ్రీనివాస్ని పెట్టుకొని ఈ నలుగురు కలిసి ఏ విధంగా ఈ స్కామ్ చేశారు అనేది బయటకు వస్తుంది. ఖచ్చితంగా ప్రజలు వీళ్ళ మొహాన ఊంచుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నిన్నేదో అమిత్ షాకి వెళ్ళి చెప్తాను ఒక వారం తర్వాత అంటాడు pawankalyan. ఎందుకు అంత రోజు? అరెస్ట్ అయిన రోజే Lokeshni తీసుకొని వెళ్ళుండొచ్చు కదా. ఆయన తప్పు చేయకుండా ఎందుకు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఈడీ నోటీసులు ఇచ్చింది, ఎందుకు అటాచ్మెంట్లు చేసింది, ఎందుకు అరెస్టులు చేసింది, IT ఎందుకు నోటీసులు ఇచ్చింది అని అడిగుండొచ్చు కదా. అది అడగలేదంటే అర్థం ఏంటి? చంద్రబాబు నాయుడు Lokesh తప్పు చేశారని pawankalyan కూడా తెలుసు. కానీ ప్రజల్ని మోసం చేయడానికి, ప్రజలని తప్పుదారి పట్టించడానికి ఇక్కడిక్కడే తిరుగుతూ ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ ఏ విధంగా బెదిరిస్తున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఒక్కటే చెప్తున్నాం, తప్పు చేసిన వాడు ఎంత పెద్దవాడైనా సాక్ష్యాధారాలు దొరికినప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఇందులో కక్ష సాధింపు ఏమి ఉండదు. చంద్రబాబు నాయుడు వల్ల ఈ రాష్ట్రం రెండు ముక్కలైంది, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. ఈ చంద్రబాబు నాయుడు వల్ల.